అనువుగాని చోట అధికుల మనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమా. వీలు కాని చోట గొప్ప వాళ్ళమని చెప్పుకోకూడదు. అక్కడ అవమానమయ్యిందని చిన్నతనంగా భావించనక్కర్లేదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా? కొండ వేస్తే పెద్ద కొండ అద్దంలో చిన్న కనబడుతుంది. అయినంత మాత్రం కొండ చిన్నగైపోతుందా? చిన్నగా కాదు కదా. కాబట్టి అనువుగాని చోట అధికులమనరాదు. మనకు అవగాహన అనువు అనువుగా ఉండదు అక్కడ. ఆడ నేను గొప్పోణ్ణి, నా అంతటోడు లేడు అని ఉండాల్సిన అవసరం లేదు. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెం ఉండుటెల్లా కొదువ కాదు. నువ్వు తక్కువనైతే మాత్రం నువ్వు తక్కువనైతే కాదు కదా. కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. కొండ అద్దం ముందర చిన్నగానే ఉంటుంది, కానీ కొండ చిన్నదైపోతుందా? కాబట్టి మనం దేనికి అవమానంగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మన గురించి మనకు తెలుసు, మనం ఎటువంటి వాళ్ళం మనకు తెలుసు. కాబట్టి దేనికి అవమానంగా ఫీల్ కావద్దు. మన విలువ మనకి ఎప్పుడు ఉండే ఉంటుంది. ఎవరో ఏమో అన్నారని వాడి మీద కోపంగా పోవడము ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే అణిగి ఉంటామో మనం ఎదిగి ఉంటాము, ఎదుగుతాము. ఎంత అణిగి ఉంటామో అంత ఎదుగుతాము. చెప్తారు కదా, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అని. మనము ఆరిపోయే దీపంలాగా ఉండకూడదు, వెలిగే దీపంలాగా ఉండాలి. అరిచేవాడు అరుస్తున్నాడు, అరిచేవాళ్ళందరూ మనము పట్టించుకున్నాం అనుకో మనం ఎదగలేం. ఏనుగు పోతూ ఉంటుంది, కుక్కలు మొరుగుతాయి. కుక్కల మాటలు పట్టించుకుంటే ఏనుగు గమ్యస్థానం చేరుకోలేదు. మన గమ్యాన్ని ఆపడం కోసం చాలామంది చాలా రకాలుగా మనల్ని అడ్డుపడుతూనే ఉంటారు. చదువు విషయంలో కావచ్చు, జాబ్ విషయంలో కావచ్చు, పని విషయంలో కావచ్చు, ధర్మం విషయంలో కావచ్చు, ఏ విషయంలో సరే ఎవరో ఒకరు అడ్డుపడుతూనే ఉంటారు. వాళ్ళకు సమాధానం చెప్పుకుంటూ పోతే మనము ఎదుగోలేము, ముందుకు సాగలేము, మన గమ్యంలో విజయం సాధించలేము.
అందుకే అనువుగాని చోట అధికుల మనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఇవన్నీ ఊహించినాడు కాబట్టి వేమన ఇంత మంచి పద్యాన్ని మనకు అందించాడు. రోజు మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక వేమన పద్యం చదువుకొని పోండి. మీరు జీవితంలో ఏ పొరపాటు చేయరు. ఆయన జీవిత సత్యాలు చెప్పాడు మనకు. అటువంటి మహాపురుషుడు కన్నా ఈ భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఆ వేమన పద్యాలు మనం చదువుకోవడం మన అదృష్టం. అందరం ప్రతిరోజు ఒక వేమన పద్యం చదువుకొని మన ఇంటి నుంచి బయలుదేరుదాం. మన గమ్యంలో మనం విజయం సాధిద్దాం.